ఈ కొరత అనేది రైతుల్లో భయాందోళనని ఈ రాష్ట్ర ప్రభుత్వం సృష్టించింది. ఓ యూరియా కొరత ఉంది, యూరియా కొరత ఉంది అంటే ఆ యూరియా కొనుగోలు ఎక్కువైపోయింది. మీరు స్టాటిస్టిక్స్ తీయండి, పోయినసారి ఎంత సేల్స్ అయినాయి, ఈసారి ఎంత సేల్స్ అయినాయి. భూమి అదే, రైతులు వాళ్ళే, పంటలు అవే, మరి యూరియా ఎందుకు ఎక్కువ కన్సంప్షన్ అవుతుంది? మా పాయింట్ ఏంటంటే యూరియా ఇచ్చినప్పటికీ కూడా సరైన పద్ధతిలో మీరు దానిపైన ఒక భయాన్ని, భయాందోళనని మీరు నిర్మాణం చేసి కృత్రిమ కొరతగా ఈరోజు నిర్మాణం చేసినటువంటి విషయం ఈరోజు మనం గుర్తించాలి. దాంతో భయపడి చాలామంది రైతులు ముందు ఎక్కువగా ఉంటూ దాచుకున్నారు, కొంతమంది బ్లాక్ మార్కెటింగ్ చేసుకుంటారని కాదు, దాన్ని హోర్డింగ్ అంటారు ఇంగ్లీష్లో. ఇది జరిగింది. సో కాబట్టి దీనివల్ల యూరియా కొరత వచ్చింది. అదర్వైజ్ మొత్తం దేశంలో కూడా కొంచెం యూరియా ఎప్పుడు లేని ఇబ్బంది మనకు కలిగింది. ఎందుకంటే ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం, యూక్రెయిన్ రష్యా ఒకవైపు అయితే రెడ్ సీలో క్రైసిస్.
అవును.
రెడ్ సీ మనకు వచ్చే రూట్స్ అన్నీ అవే.
అవును.
మనకు యూరియాలో నీమ్ కోట్ చేసుకుని ఎప్పుడు కూడా ఇంత కొరత లేదు. అయితే ఎప్పుడో కొరత ఎందుకు కొంత స్టార్ట్ అయిందంటే because of these thing.